ఈరోజు రెండో రోజు తొలి అడుగు ప్రోగ్రాంలో ఇవాళ టీకుంట్లపల్లి ఓడిసి మండలంలో ఉన్నాము. మంచి రెస్పాన్స్ ఉంది. ప్రతి ఇంట్లోనూ ఆహ్వానిస్తున్నారు. మంచిగా పసుపు కుంకుమ ఇచ్చి ఆదరిస్తున్నారు. స్మైల్స్తో, మంచి మంచి నవ్వులతో మనల్ని మమ్మల్ని ఆదరిస్తున్నారు. దీనికి ఒకటే కారణం, గత సంవత్సరం రోజులుగా మంచి పరిపాలన ఉంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. పెన్షన్లు అందుతున్నాయి, తల్లికి వందనం పడింది, ఇంకా రావాల్సిన అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో అన్నీ కూడా సక్రమంగా అన్- అందరికీ అందుతున్నాయి. చిన్న డిస్క్రిపెన్సీస్ కొన్ని భూమి విషయాలలో అలాంటివి ఉన్నాయి. అవి కూడా రెక్టిఫై చేయడానికి లోకల్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరుగుతుంది. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా, రోడ్డు, చిన్న చిన్న రోడ్ల సమస్యలు లేక స్ట్రీట్ లైట్ సమస్యలు, అవి కూడా నోట్ చేసుకుంటున్నాం. త్వరలోనే అవి కూడా తీరుస్తాం. Thank you.
Madam, మాకు ఇల్లు ఏం లే మేడం.
హౌసింగ్ రాసుకుంటాను, రాసుకుంటాను.
ఈ క్రాప్ ఏదో అడగండి.
ముల్లంగి బాగుంది. ఏడేసినాము.
అట్లా అట్లా కాదు, ఎంత పెట్టినావు, ఎంత పెట్టినావు, ఏమని?
పెట్టలే ఏడ.
మీ హస్బెండ్, మీ ఆయన పేరు చెప్పు.
కూడా లేదు మేడం.
రాసుకుంటానమ్మా, రాసుకుంటాను.
మార్కెటింగ్ మార్కెటింగ్ లేక జువాలుగా పెట్టేస్తారు.
ఎందుకమ్మా? నేను కొనుక్కుంటాను, నేను కొనుక్కుంటున్నాను. సీరియస్ గా అడుగుతున్నా. తీసుకో.
Phone number.